మరో ఇరవై రోజుల్లో పెళ్లి, అందుకే సీరియల్ నుండి తప్పుకుంటున్నాను అంటూ షాకింగ్ న్యూస్ని షేర్ చేసిన గుండె నిండా గుడిగంటలు సీరియల్ హీరోయిన్ బుల్లితెర నటి అమూల్య గౌడ. ఈ పేరు చెబితే వెంటనే గుర్తుపట్టరేమో కానీ మీనా అంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు మన తెలుగు బుల్లితెర ప్రేక్షకులు. గుండె నిండా గుడిగంటలు సీరియల్లో మీనా క్యారెక్టర్ ద్వారా మంచి గుర్తింపుని సంపాదించుకుంది అమూల్య. ముఖ్యంగా ఈ సీరియల్లో బాలు మీనా పేరుకి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందనే చెప్పాలి. అయితే అమూల్య గౌడ గత ఐదు సంవత్సరాలుగా బుల్లితెర హీరో నిరంజన్తో రిలేషన్లో ఉన్న సంగతి తెలిసిందే. ఇద్దరు కూడా కన్నడ యాక్టర్స్. ఇద్దరూ కలిసి కమల్లి అనే కన్నడ సీరియల్లో మెయిన్ రోల్లో నటించారు. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. అయితే నిరంజన్ కూడా మన తెలుగు ప్రేక్షకులకి బాగా సుపరిచితమే. ఎన్నెన్నో జన్మల బంధం, సత్యభామ సీరియల్స్తో నిరంజన్ తెలుగులో మంచి క్రేజ్ని సంపాదించుకున్నారు. అయితే అతి త్వరలోనే నిరంజన్, అమూల్య వారి లవ్ జర్నీలో మరో స్టెప్ ముందుకు వేసి పెళ్లి పీటలెక్కబోతున్నారు. ప్రస్తుతం అమూల్య గుండె నిండా గుడిగంటలు సీరియల్ తప్ప మరే సీరియల్లో కూడా నటించడం లేదు. అయితే మరో కొన్ని ఎపిసోడ్స్ తరువాత అమూల్య గుండె నిండా గుడిగంటలు సీరియల్లో కూడా మనకి కనిపించదు. ఎందుకంటే తన పెళ్లి కారణంగా అమూల్య సీరియల్కి గుడ్ బై చెప్పేసింది. ఇక ఈ న్యూస్ తెలుసుకున్న గుండె నిండా గుడిగంటలు సీరియల్ ఫ్యాన్స్ అండ్ ఫాలోవర్స్తో పాటుగా బాలు మీనా ఫ్యాన్స్ కూడా మిస్ you Meena అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఈ న్యూస్ అమూల్య గౌడకి గుడ్ న్యూస్ అయినప్పటికీ గుండె నిండా గుడిగంటలు సీరియల్ ఫ్యాన్స్కి ఇదొక పెద్ద బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. Thank you so much for watching.